కొన్ని రాసుల వారు ఏదైనా అనుకున్నారంటే సాధించే వరకు వదలరు. ఇక జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ప్రతి రాశికి ప్రత్యేకమైన లక్షణాలు, బలాలు ఉంటాయి. కొన్ని రాసుల వారు పుట్టుకతోనే ఆత్మవిశ్వాసం, పట్టుదల, నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వారు ఓటమికి భయపడరు. మరి ఆ రాశులేంటో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారు సహజంగానే ధైర్యవంతులు. సవాళ్లను ఎదుర్కోవడానికి వెనుకాడరు. ఉత్సాహానికి వీరు పెట్టింది పేరు. వీరు ప్రతిదానిలో ముందుండాలని కోరుకుంటారు. ఒక పనిని మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు వదలరు. ఓటములు వీరిని నిరుత్సాహపరచవు, బదులుగా మరింత బాగా ప్రయత్నించడానికి ప్రేరేపిస్తాయి. సింహరాశి. సింహరాశి వారు ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరు ఇతరుల నుంచి గుర్తింపు పొందాలని కోరుకుంటారు. ప్రతి దానిలో విజయం సాధించాలనే తీవ్రమైన కోరిక ఉంటుంది. ఓటములను ఒక పాఠంగా తీసుకొని వాటి నుంచి తేరుకొని మళ్ళీ ప్రకాశిస్తారు. వృశ్చిక రాశి వారు దృఢ సంకల్పం కలిగి ఉంటారు. పట్టుదల కలిగిన వారు. ఈ రాశి వారు తమ లక్ష్యాలను సాధించడానికి ఎంతకైనా తెగిస్తారు. ఓటములు వీరిని మరింత బలపరుస్తాయి. వెనుకడుగు వేయడం గురించి వీరు పొరపాటున కూడా ఆలోచించరు. మకర రాశి వారు కష్టజీవులు, క్రమశిక్షణ, లక్ష్యం కలిగిన వారు. వీరు తమ లక్ష్యాలను సాధించడానికి దీర్ఘకాలిక ప్రణాళికలను రూపొందించుకుంటారు. వాటి ప్రకారమే పనిచేస్తారు. ఓటములు వీరిని నిరుత్సాహపరచవు. విజయం కోసం ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటారు. ఫైనల్ గా పైన చెప్పిన నాలుగు రాసుల వారు ఓటముల గురించి పెద్దగా ఆందోళన చెందరు. తమ లక్ష్యాల వైపు దృఢంగా సాగుతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. జ్యోతిష్యం అనేది నమ్మకం మీద ఆధారపడిన విషయం. ఒకరి విజయం లేదా ఓటమి అనేది వారి వ్యక్తిగత ప్రయత్నాలు, కష్టపడి పనిచేయడం, పరిస్థితులు, ఫలితాలపై ఆధారపడి ఉంటుంది. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.